Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఎనిమిదో వేతన సవరణ సంఘం నియామకం, అలాగే కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి pensionrevision చేయటం లాంటి అంశాల మీద పార్లమెంటులో చాలామంది గౌరవ ఎంపీలు ప్రభుత్వాన్ని రకరకాలైన ప్రశ్నల ద్వారా అసలు ఇంటెన్షన్ ఆఫ్ the government, కేంద్ర ప్రభుత్వ ఉద్యో ఉద్దేశం ఎనిమిదవ వేతన సవరణ సంఘం నియామకాలలో ఎలా ఉంది అని బయట పెట్టడానికి రకరకాలైన ప్రయత్నాలు చేశారు. అయితే ఏ ప్రశ్నకైనా సరే కేంద్ర ప్రభుత్వం చాలా కేటగారికల్గా ఇప్పటికిప్పుడు ఎనిమిదవ వేతన సవరణ సంఘం వేసే ఎనిమిదవ వేతన సంఘం నియమించే ఉద్దేశం ప్రభుత్వానికి లేదు. ఆ ఉద్దేశమే లేనప్పుడు మీరు అడిగే ఇతర ప్రశ్నలు ఉత్పన్నం కావు అనే పద్ధతిలో సమాధానం చెబుతూ వచ్చారు. అసలు ఏడవ వేతన సంఘం ఎప్పుడేశారు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి అని కూడా ప్రశ్న అడిగినప్పుడు ఫిబ్రవరి రెండు వేల పద్నాలుగులో వేశాం. ఫిబ్రవరి రెండు వేల పద్నాలుగులో వేస్తే రెండు వేల పదహారు జూన్ నాటికి రెండేళ్ల తర్వాత, దాదాపు రెండు సంవత్సరాల మూడు నెలల తర్వాత ఆ ఏడవ వేతన సంఘం తన సిఫార్సులను సమర్పించింది. మేము ఆమోదించటానికి మూడు నుంచి ఆరు నెలలు పట్టింది అనే పద్ధతిలో కూడా ఆర్థిక శాఖ కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి రిప్లై ఇచ్చారు. దీని మీద ఒక ఆంగ్ల పత్రిక విశ్లేషణ చేస్తూ కొన్ని విషయాలను ఉటంకించింది. ఏంటి ఆ విషయాలు అని అంటే, కేంద్ర ప్రభుత్వం చేస్తున్న ఈ ఆలస్యం వల్ల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల్లో అసమ్మతి పెరుగుతోంది. ఈ అసమ్మతి వల్ల వాళ్ళకి ప్రమోషన్స్లోనో ఇంకొక దాంట్లోనో ఇంకొక దాంట్లోనో వచ్చే ఆర్థిక వ్యత్యాసాల వల్ల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఇమ్మీడియట్గా గతంలో జరిగిన అన్ని పే కమిషన్లను గమనించినప్పుడు ఆ పే కమిషన్లు అన్నీ కూడా దాదాపు రెండేళ్ల ముందే ఏర్పాటైన ఒక ఆరవ వేతన సంఘం తప్ప మిగతావన్నీ కూడా రెండేళ్లు ముందుగానే ఏర్పడినాయి. ఇప్పుడు ప్రభుత్వం దాదాపు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి అమలు కావాల్సి ఉంది. రెండు వేల ఇరవై ఐదులోకి ఎంటర్ కాబోతున్నాం, అంటే కేవలం వన్ ఇయరే ఉంది. ఏ పే కమిషన్ అయినా తన రిపోర్టు సబ్మిట్ చేయడానికి రెండు నుంచి రెండున్నర సంవత్సరాలు సమయం తీసుకుంటుంది. ఆ తర్వాత ప్రభుత్వం ఇంకొక ఆరు నెలలు ఆ రికమెండేషన్స్ని పరిశీలించడానికి టైం తీసుకుంటుంది. కాబట్టి దాదాపు మూడేళ్లు ఈ ప్రాసెస్ నడిచే ప్రక్రియ ఉన్నప్పుడు ఏమీ సమాధానం చెప్పకుండా, ఏర్పాటు సమయంలో ఏమీ చెప్పకుండా ఉండటం కరెక్ట్ కాదు కదా అన్న అసంతృప్తి పెరుగుతోంది. మరి ప్రభుత్వ విధానం ఎలా ఉంటుంది అని పరిశీలించినప్పుడు వేతన సవరణ కంటే కూడా ఒక దానికోసం ఒక సంఘాన్ని ఏర్పాటు చేయటం కంటే కూడా ఇతరత్రా మార్గాలలో వేతన సవరణ చేస్తే ఎలా ఉంటుంది అని ప్రభుత్వ ఆలోచన ఉంది అన్న కీలకమైన విషయాన్ని ఆ ఆంగ్ల పత్రిక రాసింది. ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటి అని అంటే, వేతన సంఘాలు ప్రతి ప్రతి సంవత్సరాలకి ఏర్పాటు చేయటం అనేది ఆనవాయితీగా వస్తుంది. ఎందుకనంటే ప్రతి పది సంవత్సరాలకి సమాజంలో జీవన స్థితిగతులు మారుతాయి. ఆ జీవన స్థితిగతులను ఏర్పాటు చేసి ఆ జీవన స్థితిగతులని తన కింద పనిచేసే ఉద్యోగులకి కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలకి ఉంది అనే పద్ధతిలో. అయితే నాలుగవ వేతన సవరణ సంఘం ఏర్పాటు దగ్గర నుంచి ఇప్పటిదాకా అనేక పే కమిషన్లు కేంద్ర ప్రభుత్వానికి ఒక సిఫారసు చేస్తూ వచ్చినాయి. పర్మనెంట్ వేజ్ బోర్డు అనేది ఒకటి ఏర్పాటు చేసుకోండి. నాకు తెలిసి ఫోర్త్ పే కమిషనే అనుకుంటాను. ఎందుకనంటే అప్పట్లో ఫోర్త్ పే కమిషన్లో ప్రభుత్వ రంగ సంస్థలతో సమానమైన వేతనాలు ఇవ్వాలి అని కేంద్ర ప్రభుత్వం రిజెక్ట్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు డిమాండ్ చేయటం, ఆ డిమాండ్ను తిరస్కరిస్తూ దేశవ్యాపితంగా ఒకే రకమైన వేతనాలు ఒకే క్యాడర్కి ఉండే అంశాన్ని ఆయా స్థితిగతులకి, ఆయా రాష్ట్ర ప్రభుత్వాలలో ఉన్న స్థితిగతులకి అనుకూలంగా అలవెన్సులు ఇచ్చే ప్రతిపాదనని పరిశీ పరిశీలించాలి అని చెప్పి ఒక రికమెండేషన్ వస్తే అది సాధ్యం కాదు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం తిరస్కరించింది. దాన్ని అనేక రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కూడా తిరస్కరించారు. ఎందుకనంటే అనేక రాష్ట్ర ప్రభుత్వాలలో ఐదు సంవత్సరాలకు ఒకసారి వేతన సవరణ జరిగే విధానం కొనసాగుతుంది. మరీ ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఐదు సంవత్సరాలకు ఒకసారి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి వేతన సవరణ జరుగుతుంది.
ఈ అంశం మీద పర్మనెంట్ వేజ్ బోర్డు ఒకటి ఏర్పాటు చేసే ఆలోచన ఏమన్నా కేంద్ర ప్రభుత్వం చేస్తోందా లేదా ఇతర మార్గాలను ఏమైనా అన్వేషిస్తుందా అనేది ఒక అంశం అయితే, మరో అంశం ఏంటి అని అంటే రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు ఎండింగ్లో జమిలీ ఎన్నికలు మొత్తం రాబోతున్న నేపథ్యంలో ఇప్పుడు కాకుండా జమిలీ ఎన్నికల ముందు వేతన సంఘం ఏర్పాటు చేస్తే ఎలా ఉంటుంది అన్న ఆలోచన కూడా కేంద్ర ప్రభుత్వానికి ఉంది అంటూ ఆ కథనంలో వార్తలు వచ్చినాయి. అంటే వేతన సంఘం, వేతన సంఘ ఏర్పాటు, వేతన సంఘంలో ప్రతి పది సంవత్సరాలకి ఒకసారి చేసే రికమెండేషన్లు, దాని అమలుని కూడా రాజకీయ కారణాలతో ముడిపెట్టి చేయటం, అందుకు తైనాతీలుగా కొంతమంది మేధావులని పెట్టి అసలు ఉద్యోగాలు ఇన్ని ఉండాలా, ఉద్యోగాలు తీసేయాలి, కాంట్రాక్ట్ పద్ధతిలో మనం నడపాలి, పెన్షన్ల మూలంగా అసలు దేశంలో బడ్జెట్లలో నలభై శాతం అరవై శాతం కొంపలు మునిగిపోతున్నాయి అని వాగే మేధావులు కొంతమంది ఉంటారు. వాళ్ళని ప్రోత్సహించటం, ఇది కరెక్ట్గా కాదు అని మీడియాలో అది వచ్చేటట్టు చేయటం, లేదా ప్రతి ఎలక్షన్ల ముందు సామాజిక మాధ్యమాలను వినియోగించుకుని అయిపోయింది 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 అరవై రెండేళ్లు పెంచుతున్నాం, కరెక్ట్గా ఎలక్షన్ డేట్ రోజు ఎలక్షన్ రోజు పోలింగ్ అయిపోయిన సాయంత్రం ఐదింటికో లేదు అటువంటి వార్తలు ఏవీ లేవు, ఇది ఫేక్ అని ప్రచారం ఖండించటం, లేదా అరవై ఐదేళ్లు దాటిన పెన్షనర్లకు ఐదు శాతం పెంచబోతుంది కేంద్ర ప్రభుత్వం, ఇంకా పెన్షనర్లు పండగే అని చెప్పి కొన్ని సోషల్ మీడియా మాధ్యమాలలో ప్రచారం చేయటం, ఎన్నికల ముందు ఆ రకమైన బెనిఫిట్ని అనుభవించటం అనేది అలవాటైన నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం వేతన సవరణ ఏర్పాటు కంటే, వేతన సవరణ సంఘం ఏర్పాటు కంటే ఇతరత్ర మార్గాలను అన్వేషిస్తుంది అని ఒక పేరున్న ఆంగ్ల పత్రికలో వచ్చింది. చూద్దాం, ప్రభుత్వ ఆలోచన అయితే వాళ్ళు మిగతా ప్రశ్నలకేమీ సమాధానం చెప్పకుండా అసలు ఏర్పాటు ఆలోచనే మాకు లేనప్పుడు మిగతా ప్రశ్నలు ఉత్పన్నం కావు అని మాత్రం పార్లమెంట్లో రిప్లై ఇచ్చారు. ధన్యవాదాలు.